హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు మన కిచెన్లో రాయలసీమ స్టైల్ పల్లి టమాటా చట్నీ చేసుకున్నాము. Welcome to Telugu రుచులండి. నేను మీ సంయుక్త. ఈరోజు మన కిచెన్లో మనం ఫేమస్ అయిన పల్లి టమాటా చట్నీ చేసుకున్నాము. దానికి ఒక కప్పు పల్లీలు తీసుకున్నాము, ఒక 5-6 టమాటాలు, మనకి మెయిన్గా కావాల్సినవి ఎండుమిర్చి. ప్యాన్ పెట్టేసి ప్యాన్లో పల్లీలు ఒక కప్పు దోరగా వేయించుకోవాలి. మాడిపోకూడదు, పచ్చిగా ఉండకూడదు. ఈ విధంగా దోరగా వేయించుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మట్టి మూకుడులో మనం కొంచెం ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసేద్దాము. వేసేసి మనం తీసుకున్న టమాటాలు ఏవైతే ఉన్నాయో శుభ్రంగా కడిగేసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని సిమ్లో పెట్టేసి మనం ఉడికించుకోవాలి. ఇందులో పసుపు, కొద్దిగా ఉప్పు వేసామంటే ఆ ఉప్పు వాటర్కి టమాటా బాగా ఉడుకుతుంది అన్నమాట. ఇందులోనే ఒక వెల్లుల్లిపాయ ఒలిచి వేసాము. ఇవి ఇందులో మళ్ళీ చింతపండు కంపల్సరీ అండి. చింతపండు వేసుకుంటేనే బాగుంటుంది. ఇది మూత పెట్టేసి మనం సిమ్లో గుజ్జు గుజ్జుగా వచ్చేంత వరకు అడుగు మాడకుండా వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా ఉడికేలోపు మనం మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఒక 10 నుంచి 15 మనం తీసుకున్న కప్పు పల్లీలకి టమాటాలకి కలిపి స్పైసీగా ఉన్న ఎండుమిర్చి ఒక 10 నుంచి 15 ఎండుమిర్చిని తీసుకొని అలాగే ఒక స్పూను జీలకర్ర వేసి వేయించుకుందాము. ఇవి మాడకూడదండి, ఎర్రగానే ఉండాలి, బాగా వేగాలన్నమాట. ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకు అలాగే కొంచెం కొత్తిమీర వేసి వేయించేసుకుందాము. కొత్తిమీర కరివేపాకు వేయటం వల్ల ఈ పచ్చడి మంచి టేస్ట్, మంచి సువాసన వస్తుందండి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కను కట్ చేసి చెక్కు తీసేసి వేసేసుకుందాము. ఇవన్నీ కలిపి బాగా వేగాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లగా చల్లార్చుకోవాలి. మనం మిక్సీ జార్లో వేసుకుంటున్నాం కాబట్టి రోట్లో నూరుకున్నా సరే మిక్సీలో వేసుకున్నా మనం ఏవైతే వేయించుకున్నామో అవన్నీ కూడా చల్లారిన తర్వాతే మనం చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కొబ్బరి చిప్ప అయితే నేను వాడుతున్నాను. నేను తీసుకున్న పల్లీలకి టమాటాలకి అర కొబ్బరి చిప్పని తీసుకుంటున్నాను. కొబ్బరి ఎప్పుడైనా ముదురుగా ఉంటే టేస్ట్ బాగుంటుంది, తీయగా ఉంటుంది. ఇప్పుడు అన్నీ ఫిబ్రవరి నెల కాబట్టి మనకన్నీ లేతకాయలే వస్తాయి, కొత్త పంట కాబట్టి ముదిరి దొరకటం కష్టం అన్నమాట. నేను కూడా లేత కొబ్బరికాయ వేసాను, అందుకని ఒక అరచిప్ప తీసుకున్నాను. అదే ముదురుకాయ అయితే తీయగా ఉంటే కనుక ఒక పావు సరిపోతుందండి. అర కొబ్బరి చిప్పని కూడా సన్నగా ముక్కలు కట్ చేసి వేయించేసుకున్నాం. ఇప్పుడు టమాటాలు కూడా మనకి గుజ్జు గుజ్జుగా ఉడికినాయి.
ఇంకొంచెం సేపు మనం ఉడికించుకుందాము. అడుగు మాడకుండా గుజ్జుగా రావాలి. మనం వాటర్ గీటర్ వేయకూడదండి. టమాటాల గుజ్జు మనం ఉప్పు కూడా వేసింది మంచిగా గుజ్జు రావటానికి మాత్రమే. ఇంకా కావలసినంత ఉప్పుని మనం పచ్చడికి సరిపడా మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు వేసేసుకున్నాము. ఇప్పుడు టమాటాలు కూడా శుభ్రంగా ఉడికిపోయి కొంచెం దగ్గర పడింది. ఈ టమాటాని మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మట్టి ముకుడు కాబట్టి ఒక్కోసారి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. మనం గరిటెతో మధ్య మధ్యలో కలుపుకున్నాము. ఇప్పుడు ఈ టమాటాలు కూడా ఉడికిపోయినాయి కాబట్టి ఇవి కూడా చల్లార్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి అన్నిటినీ చల్లార్చుకున్నాము. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనము మిక్సీ జార్లో వేసి పచ్చడి అయితే చేసుకుందాము. మొదటగా మనం ఏదైతే మిక్సీ జార్ తీసుకున్నామో అది శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న పల్లీల్ని పొట్టు తీసి వేసేసుకున్నాము. ఈ పొట్టు దీంట్లో మనం మళ్ళీ కూడా ఉప్పు వేసుకోవాలి. టమాటాలు ఉడికించేటప్పుడు వేసాం కదా అని వేయకుండా ఉండకూడదు, సరిపోదన్నమాట. అలాగే ఎండుమిర్చి, కొత్తిమీర, అల్లము, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ వేయించుకున్నాం కదండి. ఇవి మొత్తం కూడా మనం పల్లీలు దాంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేస్తున్నాము. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు మనకి బాగా వేగకూడదు, ఇప్పటికే కొంచెం తీపి తక్కువగా ఉంటుంది లేతకాయలు కాబట్టి మనకి వేడైతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు పచ్చడికి సరిపడా తగినంత ఉప్పు వేసి మనం మిక్సీ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ముందు మనకి పల్లీలు త్వరగా నలగవు కాబట్టి పల్లీలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా ముందుగా పేస్ట్ చేసుకున్న తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా కూడా ఇంకా కొంచెం గోరువెచ్చగా ఉంది, అయినా కూడా నేను పల్లీలు ఇవన్నీ తడిగా ఉన్నాయి కాబట్టి టమాటా వేసేసాను. ఇవి మనకి కావలసిన విధంగా బరక్కా కావాలంటే, అన్నంలో కావాలంటే బరగ్గా వేసుకోవచ్చు. అదే టిఫిన్స్లోకి అయితే కనుక మనము కొంచెం మెత్తగా పేస్ట్ లాగా వేసుకుంటే మనకి టిఫిన్స్లో కూడా బాగుంటుంది అనమాట. ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా వీటన్నిటిలో కూడా, సేమియా ఉప్మా వీటన్నిటిలో కూడా అండి, మైసూరు బోండా, బజ్జీ వీటన్నిటిలో చాలా చాలా బాగుంటుంది ఈ పల్లీ చట్నీ. ఇది రాయలసీమ స్పెషల్ అనమాట. ఫేమస్ చట్నీ పల్లీ చట్నీ. అక్కడ బుడ్డల చట్నీ, బుడ్డలు బుడ్డలు అంటారు చెనక్కాయల్ని, చెనక్కాయ పప్పుల్ని. అందుకని దీన్ని బుడ్డల పచ్చడి అనే అంటారు రాయలసీమ సైడ్ వెళ్తే. ఈ పచ్చడి మనకి ఎవరైనా కూడా ఇష్టపడతారనమాట. మేమైతే అన్నంలోకి అలాగే టిఫిన్స్లోకి పనికొచ్చే విధంగా చేసుకుంటున్నాము. ఇప్పుడు మనం పచ్చడి పెట్టడం మెత్తగా పట్టేసాం కదండి. ఇప్పుడు పాన్ పెట్టుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి అలాగే తాలింపు దినుసులు వేసేసుకొని కొంచెం దోరగా వేగాలి.
కడిగి పెట్టుకున్న కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసి, కరివేపాకు కూడా కొంచెం వేగాలన్నమాట, తడి లేకుండా. ఈ పచ్చడి అయితే 4 రోజులైతే నిలవ ఉంటుందండి. కానీ మనం 4 రోజుల వరకు నిలవ ఉంచుకోవాలని కాదు, ఒకవేళ ఉంటే కనుక 4 రోజులు ఖచ్చితంగా నిలవ ఉంటుంది. మనం కొబ్బరి వేయించుకున్నాము, ఎండుమిర్చి వేయించుకున్నాం కాబట్టి ప్రాబ్లమే ఉండదన్నమాట, చెడిపోవటం అనేది జరగదనమాట. నేను ఈ మాదిరిగా మెత్తగా వేసుకున్నాను. మేమైతే ఈ పూట లంచ్లోకి రైస్లోకి తింటాము. మిగిలింది వేడి నీళ్ళు కలిపేసుకొని మనకు గంటె జారు ఎంత జారుగా కావాలంటే అంత జారుగా వేడి నీళ్ళు కలిపేసుకొని టిఫిన్లో కూడా మేము వాడుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడిని దోశల్లో టేస్ట్ చేస్తున్నాము. దోశ వేస్తున్నానండి. మనం మంచిగా దోశ ఇడ్లీలోకి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మనం మెయిన్గా ఎక్కువగా చేసుకునేది దోశలు ఇడ్లీలోనే కాబట్టి దోశ పిండిలో ఇడ్లీ పిండిలో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం పచ్చళ్ళలో కొంచెం ఉప్పు తక్కువ వేసుకోవాలి. ఇది వడ గారెల్లో కూడా చాలా బాగుంటుంది, మైసూర్ బోండాలోకి ఇంకా బాగుంటుంది అన్నమాట. కొబ్బరి చట్నీ చేసుకోలేకపోయినా కూడా ఇట్లా రాయలసీమ పల్లి చట్నీ కనుక చేసుకున్నామంటే మనకు అన్ని విధాలుగా పనికొస్తుంది. రాయలసీమలో ఈ పచ్చడిని మెయిన్గా టిఫిన్స్లో కంటే కూడా వాళ్ళ అన్నంలోకి రాగి సంకట్లోకి చేసుకుంటారనమాట. ఇప్పుడు ఈ దోశని మా హస్బెండ్ అలాగే మా వారన్ను అవి టేస్ట్ చేస్తారండి. దోశల్లోకి అయితే అసలు నెంబర్ 1గా ఉంటుంది. మనం టమాటాలు కంపల్సరీ వేసుకోవాలండి. రాయలసీమ పచ్చడి, ఈ బుడ్డల పచ్చడిని ఒకే రకంగా కాదండి, 2-3 రకాలుగా వాళ్ళు చేస్తూ ఉంటారు. రాగి సంకట్లోకి వేరుగా ఉంటుంది, మనకి ఇప్పుడు ఇట్లా టిఫిన్స్లోకి వేరుగా ఉంటుంది అన్నమాట. మా సిస్టరు 40 ఏళ్ళు రాయలసీమ కర్నూలులోనే ఉన్నారు కాబట్టి నాకు తెలుసు అనమాట ఈ పచ్చడి రాగి సంకటి నేను మా అక్క దగ్గరే నేర్చుకున్నాను. నేను అదే మీకు చూపిస్తున్నాను. పక్కా రాయలసీమ డిష్ అండి ఇది. ఇప్పుడు ఈ పచ్చడిని అంతటిని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అభి టేస్ట్ చేస్తున్నాడు. రాయలసీమ వాళ్ళు ఎక్కువగా రాగి సంకట్లోకి రైస్లోకి చేసుకుంటారు. సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే పల్లీ పచ్చడి కంటే ఈ టమాటా కొబ్బరి వేసిన పల్లీ పచ్చడి సూపర్గా ఉంటుంది. అన్నిట్లోకి మ్యాచ్ అవుతుంది, పైగా నిలవ ఉంటుంది కూడా ఈ పచ్చడి. తడి తగలకుండా పెట్టుకున్నట్టయితే మనం ఎట్లాగో మిగిలిన పచ్చడిని మనం ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాం కాబట్టి 4-5 రోజులు నిలవ ఉంటుంది అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా.
పక్కా రాయలసీమ అండి ఇది, ఏ మాత్రం డౌట్ లేకుండా రాయలసీమలో చేసుకునే పచ్చడి. ఎందుకంటే మేము అక్కడ ఉన్నాం కాబట్టి కర్నూలులో అక్కడ చేసుకునే వంటకాలు కొన్ని మాకు బాగా తెలుసు. మేము ఇంట్లో చేసుకుంటూ ఉంటాం రెగ్యులర్గా, అదే మీకు చూపించాను అనమాట. TELUGU RUCHULU videos watch చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.